రిజిస్ట్రేషన్ పాస్పోర్ట్ తీరులో సమీకృత విధానంలో కీలక సంస్కరణలకు సన్నద్ధం. సో మీరు చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్లకు సంబంధించి కీలక మార్పులు రాబోతున్నాయి. ఆస్తుల రిజిస్ట్రేషన్లు మరింత వేగవంతంగా, పారదర్శకంగా, సరళతరంగా చేయడంతో పాటు ఆదాయం పెంపు లక్ష్యంగా కీలక సంస్కరణలు అయితే స్టాంపుల రిజిస్ట్రేషన్ల శాఖ సిద్ధమవుతుంది. ఈ మేరకు సమీకృత ఇంటిగ్రేటెడ్ కార్యాలయాల ఏర్పాటు కార్యాచరణ సిద్ధం సిద్ధం చేస్తుందన్నమాట. పాస్పోర్ట్ జారీ తరహాలో త్వరలో అందుబాటులోకి తేనున్న ఈ విధానంలో ఇక ఆస్తి కొనుగోలు చేశాక రిజిస్ట్రేషన్కు ఎక్కడో దూరంలో ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేదు. గంటల తరబడి వేచి చూడాల్సిన అవసరం లేదు. ఒకే సబ్ రిజిస్టర్ వద్దకు వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఉండదు. ఆ కార్యాలయంలో ఎవరు అందుబాటులో ఉంటే వారు రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తారు. అవినీతికి ఆస్కారం లేకుండా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ సమయంలోనే ఏ రిజిస్ సబ్ రిజిస్టర్ వద్దకు వెళ్లాలనే సమాచారం వినియోగదారుడికి అయితే తెలుస్తుంది. తొలుత హైదరాబాద్ మహానగరపాలక సంస్థ పరిధిలో అమలు చేసి క్రమేపీ జిల్లాలకు ఈ విధానాన్ని అయితే విస్తరించనున్నారు. సంస్కరణలపై ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే సమీక్షించారన్నమాట. ప్రభుత్వ ఖజానాకు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సుమారు పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు రాబడి అయితే అందింది. దీన్ని వచ్చే ఏడాది పంతొమ్మిది వేల కోట్లకు పెంచుకునే లక్ష్యంలో ఉన్నారు. ఒక స్లాటు రెండు చోట్ల వెసులుబాటు. రాష్ట్రంలోని అత్యధికంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అధిక సంఖ్యలో రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి. పలు చోట్ల సగటున రోజుకు డెబ్బై నుంచి వందకు పైగా జరుగుతూ ఉన్నాయి. ఒకే రోజు ఎక్కువ సంఖ్యలో డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చేయాలంటే సమయం అధికంగా పడుతుంది. అదే సమయంలో కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ తక్కువగా ఉంటున్నాయి. ఈ క్రమంలో వినియోగదారులకు వేగంగా, పారదర్శకంగా సేవలు అందుబాటులోకి తేనున్నారు. ఇందువరకు స్థిరాస్తి కొనుగోలుదారులు ఆన్లైన్లో స్లాట్ నమోదు చేసుకుని డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్కు ఆ ప్రాంతం సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్ళే వెళ్తున్నారు. ఇక్కడ ప్రాధాన్య క్రమంలో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఆలస్యం అయితే అర్ధరాత్రి వరకు, లేదంటే మరుసటి రోజు కూడా చేస్తున్నారు. కొన్ని కార్యాలయాల పరిధి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వరకు ఉంది. ఆయా ప్రాంతాల్లో వినియోగదారులు తప్పనిసరిగా ఆ కార్యాలయానికి అయితే రావాల్సి వస్తుంది. ఇక పాస్పోర్ట్ తరహాలో ఒకే చోట రెండు మూడు సబ్ రిజిస్టర్ కార్యాలయాలను ఏర్పాటు చేస్తారు. అక్కడే ఆయా కార్యాలయాలకు చెందిన సిబ్బంది అందుబాటులో ఉంటారు. కొత్త భవనాలు నిర్మించేందుకు ప్రభుత్వం ఇప్పటికే ప్రణాళికలు రూపొందించింది. ఇందులో భాగంగా సమీకృత భవనాలు అయితే నిర్మించనున్నారు. ఇక కొత్త విధానంలో ఆన్లైన్లో స్లాట్ నమోదు చేసుకోగానే వినియోగదారుల ఫోన్కు సంక్షిప్త సందేశం వస్తుంది. గడువు రోజున భూ యజమానులు కార్యాలయ సిబ్బందికి అంటే సముదాయానికి చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసే స్క్రీన్లో రిజిస్ట్రేషన్ ఏ కార్యాలయంలో చేస్తారనే సమాచారం ప్రదర్శిస్తారు. వెంటనే సంబంధిత సబ్ రిజిస్టర్ వద్దకు వెళ్ళి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకునే ఏర్పాట్లు ఉంటాయి. కొత్తగా ఏడు కార్యాలయాలు అయితే రాబోతున్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతం నూట నలభై నాలుగు సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అయితే ఉన్నాయి. వీటిలో అత్యధికంగా రిజిస్ట్రేషన్ జరిగే రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి, సంగారెడ్డి, వరంగల్ జిల్లా ఇవన్నీ కూడా అయితే ఉన్నాయన్నమాట. పరిధిలో జిల్లాల రిజిస్టర్ పరిధిలో రెండేసి చొప్పున అయితే మాత్రమే సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అయితే ఉన్నాయి. వీటి పరిధిలో కొత్తగా ఏడు కార్యాలయాలను కూడా ఏర్పాటు చేయనున్నారు. అవి జిల్లాల వారీగా రంగారెడ్డిలో కందుకూరు, మణికొండ, మేడ్చల్, మల్కాజిగిరిలో నిజాంపేట, దుండిగల్, బోడుప్పల్, సంగారెడ్డిలో మనకి అమీన్పూర్, వరంగల్లో తొర్రూరు లేదా మర్రిపేటలో ఏర్పాటు కానున్నాయి. రాత్రి ఎనిమిది గంటల వరకు సేవలు అయితే ఉంటాయన్నమాట. హైదరాబాద్ నగరపాలక సంస్థ పరిధిలో రాత్రి ఎనిమిది గంటల వరకు రిజిస్ట్రేషన్ సేవలను అందుబాటులోకి అయితే తీసుకురానున్నారు. ఎక్కువ రిజిస్ట్రేషన్లు జరిగే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రెండు పూటల రెండు షిఫ్ట్లు, అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు పద్ధతిని ప్రవేశపెట్టనున్నారు. ఇద్దరు సబ్ రిజిస్టర్లు సిబ్బంది కూడా షిఫ్ట్లకు వేరువేరుగా ఉంటారు. దీనివల్ల సిబ్బందిపై పని భారం కూడా తగ్గడంతో పాటు వేగంగా పనులు అయితే జరుగుతాయని చెప్పేసి అంటున్నారు. సో చూసారు కదా, ఈ విధంగా తెలంగాణలో మనకి రిజిస్ట్రేషన్ భూములు భూములు ఆస్తుల రిజిస్ట్రేషన్కి సంబంధించి కొత్త విధానం అయితే తీసుకొస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.